దేవునికి యుగయుగములకు మహిమ కలుగునుగాక. నేటి వాక్య ధ్యానం కొరకు హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం. దైవజనుడు ప్రవక్త హబక్కూకు చేసిన ఒక గొప్ప ప్రార్థన. ఈ ప్రార్థన ఆధ్యాత్మికమైన జీవితాలను మేల్కొల్పేది, నిరీక్షణ లేని వారికి నిరీక్షణను కలుగజేసేది, అనేక మంది హృదయాలను తెప్పరిల్ల చేసేది, ఇక పాడైపోయిన జీవితాలను నూతన పరిచేది, కృంగిపోయిన పరిస్థితులను ఉన్నతంగా లేవనెత్తగలిగిన ప్రార్థన. అనేక సంవత్సరాలుగా జీవితం బాగుపడలేదని, పరిస్థితులు మేలుగా లేవని, క్షేమము లేదు అని, ఇక నా బ్రతుకు ఇంతే అని అనుకునే వాళ్ళకి అదేమి కాదు, ఇది ఒక నూతనమైన కార్యం జరగబోతుంది అని ఒక బహుధైర్యాన్ని కలిగించేటువంటి అద్భుతమైనటువంటి అధ్యాయం, కీర్తన అని కూడా చెప్పొచ్చు. దేవుని సన్నిధిలో ఈ కావ్యాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. చాలా కాలంగా యూదా జనాంగం వారి జీవితంలో కలిగినటువంటి వేదన, పరిస్థితులు అన్నిటినీ వారు దిగమింగుకుంటూ ఉన్నారు. వారు జీవితాల్లో సంతోషం కలుగుతుందని ప్రవక్త కూడా చూస్తూ ఉన్నాడు. మొదటి అధ్యాయంలో అతడి చాలా బాధతోనూ వేదనతోనూ రాసినట్లు మనం గమనించగలం. అందులో అంతా కూడా అతను చేసిన ప్రార్థన బహు దుఃఖాన్ని కలిగించింది. ఎప్పుడు కార్యాలు జరుగుతాయో, ఎప్పుడు దేవుడు పట్టించుకుంటాడో అని బాధపడుతూ ఉన్నాడు. ప్రజలు ఎప్పుడు నీతివంతమైన వారుగా మారుతారో, సత్యాన్ని తెలుసుకుంటారో, దేవుని విడిచిపెట్టకుండా ఉంటారు అని ఆ మాటలన్నీ కనబడతాయి. రెండవ అధ్యాయంలో దర్శనం నెరవేర్చబడుతుందని, నీతిమంతుడు విశ్వాసం మూలంగా బ్రతుకుతాడని, అసలు బ్రతుకుల్లో ఇలాంటి బాధను కీడును అనుభవించటానికి, శ్రమను అనుభవించడానికి గల కారణాలేంటో రాస్తూ ఈ మూడవ అధ్యాయం వచ్చేటప్పటికి కంప్లీట్గా వేరే విధానంలో రాయడం ఆశ్చర్యం. దేవుడు కూడా అంత ప్రత్యేకంగా తనతో మాట్లాడడం కూడా ఆశ్చర్యమే.
ఇది ఒక కీర్తన. ఎక్కువ భాగం దేవుని గూర్చి కావ్య రూపంలో వర్ణించబడింది. దీనిలో ఆయన అన్ని దేశాలకు తీర్పు తీర్చి శిక్ష విధించే మహా న్యాయాధిపతి అని, లోకంలో దుర్మార్గత వ్యతిరేకంగా ఉన్న మహాయోధుడు, తన ప్రజల విమోచకుడు దేవుడేనని ఈ యొక్క అధ్యాయంలో వివరించబడడం జరిగింది. దేవుడు ఆయన పట్ల ఎవరైతే భయము భక్తి కలిగి ఉంటారో వారి జీవితాలు దేవుడు ఎలాగ మార్చేస్తాడో, వారి పరిస్థితులు ఎలాగ మారిపోతాయో చాలా చాలా వివరంగా రాశారు. తన అనుభవం, దేవుడు మాట్లాడిన విషయాలు, ఒక దర్శనం అన్నీ కూడా ఇందులో కనబడుతూ ఉన్నాయి. దేవుడు పూర్వం చేసిన క్రియలు ఈ సంవత్సరాల్లో కూడా మళ్ళీ చెయ్యాలని, వాటి విషయమై నాకు తెలియచేయాలని భావిస్తూ ఉన్నాడు. పూర్వం అనగా ఇశ్రాయేలీలు ప్రయాణం సాగించినప్పుడు దేవుడు వారితో ఉన్నప్పుడు వారికి అడ్డుగా ఉన్నటువంటి ఎర్ర సముద్రం కానీ, దాహానికి అవసరమైనప్పుడు బండలోంచి వచ్చిన నీళ్లు కానీ, వారు కావాలనుకున్నప్పుడు కుమ్మరించబడిన పూరేళ్లు కానీ, దేవుడు వారికి పగలు రాత్రి మేఘస్తంభమై అగ్నిస్తంభమై నడిపించే విధానం కానీ, దేవుడు వారితో ఉండి కాళ్ళు వాయిపోకుండా, బట్టలు పాతికిల్లిపోకుండా, చెప్పులు అరిగిపోకుండా, అలసట లేకుండా, బాధ లేకుండా, ఇబ్బంది లేకుండా, నొప్పి లేకుండా ఎంత క్షేమంగా నడిపించాడో, వారు కావాలనుకున్నప్పుడు సమృద్ధినిచ్చిన ఆ అద్భుతమైన దినాలు మళ్ళీ వస్తే బాగుండును అని ఆశపడి ప్రార్థన చేస్తున్నాడు. కొన్నిసార్లు మనం ఎలాగ అనుకుంటాం, నా చిన్ననాటి ఆ అనుభవాలు చాలా మధురంగా ఉంటాయి, మరలా నేను వెళ్తే బాగుండని, స్కూల్ డేస్కి వెళ్తే బాగుంటుందని, కాలేజీ డేస్కి వెళ్తే బాగుంటుందని ఆలోచనలో వెళ్ళగలవు తప్ప ఆచరణలో వెళ్ళలేవు. నాకు చాలాసార్లు నేను మళ్ళీ హై స్కూల్కి వెళ్ళినట్టు, 10వ తరగతి చదివినట్టు నాకు కళ్ళు వస్తూ ఉండేవి. అప్పుడప్పుడు నేను అనుకుంటూ ఉండేవాడిని, మళ్ళీ వెళ్తే బాగుండు, చదివితే బాగుండు అని అనుకునేవాడిని. ఆ మార్గం గుండా ఆ స్కూల్ గుండా వెళ్తున్నప్పుడు అది నా తలంపు గనుక నాకు అలాంటి కళ్ళే వచ్చాయి. కానీ ఇతను అలాంటి తలంపు కాదు, అలాంటి ఆలోచన కాదు. దేవుని ఉద్దేశాన్ని గమనించి ఆయన తన ప్రజలకు పూర్వపు స్థితిని దయచేయాలని, అది నూతనంగా అనుగ్రహించాలని ఆశతో చేస్తున్న ఒక అద్భుతమైన ప్రార్థన.
ప్రభుని ఘనపరుస్తూ, ప్రభునామాన్ని వివరిస్తూ, ఆయన పూర్వదినాల్లో ఎలా ఉందో ప్రభువా అలాగున ఉండని, అలాగున జరగని, అలాగ నీ తోడు కావాలి అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియచేయని మాట్లాడుతూ, నువ్వు కోపించుచునే ఉన్నావు, వాత్సల్యమును కూడా చూపే గొప్ప దేవుడవు, నువ్వు జ్ఞాపకం తెచ్చుకో. ఆ ముందు దినాలు కోపించాడట ఇశ్రాయేలుని, మళ్ళీ వాత్సల్యం కూడా చూపించాడు. వాళ్ళు సణిగినప్పుడు కోపించాడు, వాళ్ళని బాధ పెట్టాడు, మరలా తన ప్రేమను కనబరిచారు. అందుకే అంటున్నాడు, నీకు వీలైనప్పుడల్లా మా పట్ల కరుణ చూపాలి ప్రభు అని ప్రవక్త వేడుకుంటున్నాడు. మొదటి ప్రార్థన బాధ అయింది. రెండోది అది వివరంగా ఎందుకో తెలియచేస్తూ ఈ యొక్క మూడవ అధ్యాయంలో మాత్రం ప్రభువా, ఈ ప్రజలను అలా వదిలేస్తే, వీళ్ళను అలాగే వదిలేస్తే నాశనం అయిపోయిన స్థితిలోనికి పోతారేమో, నువ్వు న్యాయాధిపతిగా నీ కార్యాలు జరిగించు ప్రభువా, మా విశ్వాసాన్ని బలపరచు ప్రభువా అంటూ చేస్తున్న ఈ మాటలు, ప్రార్థన ఆశ్చర్యం. అర్థమవుతుందా ఈ మాటలు మీకు? గ్రహించగలుగుతున్నారా? పూర్వ దినాల్లో ఎంత సమృద్ధి ఉంది. ఇతరులకు అప్పులు ఇచ్చే వాళ్ళమే, ఇతరులకి సహాయం చేసేవాళ్ళమే, ఇతరుల ఇంటికి వస్తే పండగలాగా ఫీల్ అయ్యే వాళ్ళమే. కానీ ఈ రోజున ఏమవుతుందంటే, ఎవరైనా ఒకరు బంధువు వచ్చి ఒక్క 2 రోజులు ఉంటే చాలు, బాబు ఎప్పుడు వెళ్ళిపోతారా బాబు, మనం పోషించలేకపోతున్నామనే పరిస్థితులు కనపడుతున్నాయి. ఇప్పుడు ఎన్నాళ్ళు అప్పులు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు మన ఇంటి చుట్టూరు అప్పుల తిరుగుతూనే ఉన్నారు. ఒకప్పుడు తిని తృప్తిగా ఉండేది, ఇప్పుడు ఎంత తిన్నా ఎన్ని రకాలు తిన్నా తృప్తి లేని జీవితం. కాలం మారిపోయింది, పరిస్థితులు మారిపోయి, అన్నీ కూడా వ్యతిరేకతలు అయిపోయాయి. మరి ఏం చేద్దాం? మనం ఏమీ చేయలేం. కానీ ఈ ప్రవక్త వలె మన ప్రార్థన కూడా ప్రభు సన్నిధానానికి కనుక చేరగలిగితే, మనం కూడా ప్రభువా పూర్వం ఉండేటువంటి ఆ ఆనందపు జీవితాన్ని నాకు దయచేయగలిగితే నేను చాలా బాగుంటాను ప్రభువా అని ప్రభుని అడగలిగితే ఆయన ఇలాగ జవాబిస్తాడు. మొట్టమొదటిగా పూర్వం కలిగినటువంటి నీ ప్రార్థన జీవితం ఏది? పూర్వం ఉన్న నీ భక్తి ఏది? పూర్వం మందిరానికి పరుగులెత్తుకుని వెళ్ళిన ఆ ఆరాట హృదయం ఏది? పూర్వ దినాల్లో నా కొరకు పరుగులెట్టేవే, నా కొరకు ఇతరులకు చెప్పేవే, చర్చికి రమ్మని చెప్పేవే, సువార్త ప్రకటన చేసేవే. పూర్వ దినాల్లో నీ విశ్వాసం ఎంత గొప్పది. పరుగులెత్తి పరుగులెత్తిన హృదయం నీది. ఈరోజు కలిసిపోయావు, సతికిలు పడిపోయావు, కదలలేదు, మెదలలేదు, సరైన ఆరాధన లేదు, వ్యక్తిగతమైన ప్రార్థన లేదు, అసలు భక్తి జీవితమా దిగజారిపోయింది. లోకాన్ని కోరుకుంటున్నావు, శరీర ఇచ్చలు నెరవేర్చుకుంటున్నావు, ధన వ్యామోహంతో ఉన్నావు, లోకము లోకం లోకం అనే బ్రతుకు బ్రతుకుతున్నావు. గొప్ప అయిపోవాలి, సంపాదించాలి, పోగేసుకోవాలి, మేడలు కట్టుకోవాలి, కార్లు కొనుక్కోవాలి, నేను గొప్పగా ఉన్నాను అని అనిపించుకోవాలని లోకం కొరకు ఆరాట పడుతున్నావు.
మరి పూర్వం ఎలా ఉన్నావు? నాకు ఏమి ఉన్నా లేకపోయినా నువ్వే కావాలి ప్రభువా, నీతోనే ఉంటాను ప్రభువా అని చేసిన ఆ ప్రార్థనేది? నీ కొరకు నా ప్రాణం అర్పిస్తానని చెప్పిన ప్రార్థనేది? ఆయన పట్ల భయము భక్తి కలిగి ఇతరులను దేవుని దగ్గర నడిపించిన ఆ ఆత్మ మంట ఏది? ఈరోజు పూర్తిగా దేవునికి దూరం అయిపోయావు. ఏదో మందిరానికి వెళ్తున్నావు, ఏదో ప్రార్థన చేస్తున్నావు, ఏదో భక్తి ఉన్నట్టు ఉన్నావు, కానీ నీ ఒరిజినల్ భక్తి కనబడట్లేదు. పూర్వం ఉన్నట్టు నా బతుకు లేదు అనుకుంటున్నావే, అసలు పూర్వం ఉన్నట్టు నీ ఆధ్యాత్మికమైన స్థితి లేకపోవడం చాలా విచారం. ఇప్పుడు మరలా కనుక నువ్వు రెక్టిఫై చేసుకుని మరలా నీ ఆత్మీయ జీవితాన్ని మండించుకొని బలపరుచుకొని సరి చేసుకుని ఆయనలో పరుగులెత్తడం ప్రారంభిస్తే నీ జీవితం మునుపటి కంటే రెండంతలుగా దీవించబడుతుంది. అప్పుడు చేసిన ప్రార్థన మరలా మొదలుపెట్టు, అప్పుడు చేసిన భక్తిని మరలా ప్రారంభించు. ఆయన కార్యాలు నీ జీవితంలో నూతన పరచబడాల, ఒక నూతనమైన అనుభవంలోకి నువ్వు నడిపించబడాల. ఎప్పుడు తాత్కాలికమైనటువంటి జీవితం వద్దు, చేతులు చాపే జీవితం వద్దు, అడుక్కునే బ్రతుకు వద్దు, ఇంకా మరలా మార్చబడాల. అంటే నువ్వు మారాల, నీ మనసు మారాల, నీ ఆలోచన విధానం మారాలా. లోపం నీదే కానీ దేవుడిది కాదు. కార్యం చేయడానికి ఆయన ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు రెడీయే, కానీ నువ్వు ఆయన పాదాల దగ్గర ఉండడం మాత్రమే బహు అరుదైపోతుంది. ఒక మాట గమనించండి, ఇంతకుముందు ప్రార్థన చేస్తే ఒక తండ్రితో మాట్లాడుతున్నట్లుగా, ఒక స్నేహితునితో మాట్లాడుతున్నట్లుగా ఎంత ప్రేమ, ఎంత ఆప్యాయత, ఎంత అనురాగం కలిగిన ప్రార్థన చేసావు. ఏదో మీ నాన్నతో మాట్లాడుతున్నట్లుగా తండ్రి అని గారాబం చేసేవే, ఏదో మీ ఫ్రెండ్తోనే నీ విషయాలన్నీ పంచుకుంటున్నట్లు దేవుడా నువ్వు నాకు ఉన్నావు కదా, నాకు ధైర్యం అని అన్నావే. నువ్వేదో బాగా ప్రేమించిన వ్యక్తులతో హృదయంలో ఉన్నవన్నీ పంచుకున్నట్లుగా నీ హృదయంలో ఉన్న అన్నీ చెప్పేశావు. కానీ ఈరోజు ప్రార్థన ఎలాగుంది నీది? లెగుతున్నావు అడావుడు అడావుడు అడావుడు, ఎందుకో పాపం ఆరాట పడిపోతున్నావు, నిద్ర సరిగా ఉండలేదు, సుఖం లేదు, పని లేదు, ధనం లేదు, అన్నీ మిస్ అయిపోతున్నావు. కారణం ఏంటంటే ఆయన పాదాల దగ్గర ఉండే అనుభవం పోయింది నీకు. లెగిస్తే చాలు నా పని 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 అని తెగ ఆరాట పడిపోతున్నావే. కానీ ఇంతకు ముందు ఎలా ఉన్నావు? లెగిసిన వెంటనే నీకే పని లేదు, చక్కగా మోకాళ్ళేసి ప్రభువా అని ఆయనతో మనసారా మాట్లాడుకొని తనువు తీరా తృప్తిగా ఆయనతో సమయాన్ని గడిపి అప్పుడు బయటికి వెళ్ళావు. నువ్వు ఎలాగుండేవాడివి అప్పుడు, నువ్వు ఎలాగుండేదానివి, ఎంత ఆనందం నీ ముఖంలో ఎప్పుడు చూసినా బెంగలేని, కలత లేని, అసలు చింత లేని, ఇబ్బంది లేని, రోగం లేని మనసు నీది. కానీ ఈరోజు ఏమైపోయావు? ఏమైపోయింది నీ భక్తి జీవితం? ఈ ప్రశ్న నేను కూడా వేసుకుంటే నాకు ఇలాగ అనిపిస్తుంది. పూర్వ దినాల్లో చేసిన ప్రార్థన అది గంటల తరబడైతే ఇప్పుడు కొన్ని గంటల సమయం తగ్గినట్లుగా నాకు అనిపిస్తుంది. నన్ను నేను ఆలోచన చేస్తుంటే నిజమే, పూర్వము చేసిన అన్ని గంటల ప్రార్థన ఇప్పుడు ప్రయాస, పనులు, ఒత్తిడి, గలిబిలి, ఇంకా ఇలాంటి కార్యాలు కార్యక్రమాలు చేయడంలో కొంచెం పెద్ద ఎక్కువ కాదు కానీ కొంచెం ప్రార్థన తగ్గిందేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు. అప్పుడు నేనేం చేస్తున్నానో తెలుసా? ఇక ఈ వారంలో ఈరోజు కేవలం దేవునితో గడపడమేనని నిర్ణయించుకొని నా పనులు ప్రయాణాలన్నిటికీ సెలవు పెట్టేసి మనసారా గడపడం ప్రారంభిస్తున్నాను. ఎప్పుడెప్పుడు మిస్ అయిపోతున్నానో ఆ మిస్ అయిపోయిన అన్నీ కూడా మరలా ఆయన పాదాల దగ్గర కూర్చొని రికవరీ చేసేసుకుంటున్నాను. మరి నాలాగా నన్ను ఉండగలిగితే బాగుంటుందేమో. 24 గంటలు పనిచేస్తున్నావు, వారం రోజులు పనిచేస్తున్నావు, ఆయనకి ఎప్పుడు సమయం ఇస్తున్నావు? ఒకరోజు పనికి వెళ్ళకపోతే 500 పోద్దనుకుంటున్నావు, 1000 రూపాయలు పోద్దనుకుంటున్నావే తప్ప అసలు ఆశీర్వాదం ఇచ్చే దేవుని దగ్గర నుంచి దూరంగా పోయావని మర్చిపోయినట్లుగా ఉన్నావు. అందుకే హబక్కూకు అంటాడు, అయ్యా మరలా నా జీవితాన్ని మరలా నీకు అప్పగించుకుంటున్నాను, నూతన పరచు ప్రభువా నీ కార్యాలు, అంతకుముందు చూపించినటువంటి ప్రేమ ఆప్యాయతలను నేను పొందుకోవాలి ప్రభువా, అవి మళ్ళీ నాకు అనుగ్రహించు. నువ్వు కోపపడ్డావు, మళ్ళీ వాత్సల్యం చూపించావు. వాత్సల్యం అంటే దగ్గరికి తీసుకోవడం. చూడండి, ఒక పిల్ల ఒక గేదె కానీ ఒక ఆవు కానీ బిడ్డను పెట్టినప్పుడు అది శరీరం అంతా మాయి ఉంటుంది, అది ఒక రకమైన జిగురు పదార్థం ఉంటుంది. ఆ జిగురు పదార్థాన్ని అంతా కూడా ఆ పశువు చక్కగా నాలుకతో నాకేస్తుంది. నా బిడ్డ, నా బిడ్డకు ఇలాంటిది ఉండకూడదని దాన్ని వాత్సల్యత అంటారు. అంటే ఎంత అమూల్యమైనది అది, అసహ్యమైనది. దాన్ని శుభ్రం కడగాలి, కానీ అది కడగదు, అది తుడిసేద్ది నాలుకతో. అది వాత్సల్యత అంటారు. అంటే అంత అసహ్యమైన స్థితిలో కూడా ప్రేమను చూపించడం ఉందే, నా బిడ్డనే ఆ ఆరాటం ఉందే ఆ పశువుకి. మరి దేవుడికి అలాంటి ఆరాటం అంటే మనం అంటే. అందుకే హబక్కూకు అంటాడు, అయ్యా వాత్సల్యం చూపించడం మానేయొద్దయా అంటూ ఆయన ఎంత న్యాయాధిపతో, దేవుడు తన ప్రజల పట్ల కనపరుస్తున్న తన ఔన్నత్యం ఏంటో వర్ణనాతీతంగా వర్ణించేస్తున్నాడు. ఆయన ఎలా ఏమేమి కార్యాలు చేయబోతున్నాడో చెప్తున్నాడు. కూషును, మిద్యాను, ఎదోము దగ్గర నివసించే జాతులు, చాలా జాతులను ఉద్దేశించి ఈ విషయాలను ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
ఇది ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే అంగీకరిస్తారో వారి గురించి చెప్తున్నాడు. దేవుడట వేంచేస్తున్నాడట, తన ప్రజలకు కార్యాలు చేయాలని, తన ప్రజలను బలపరచాలని, ఆయన ప్రభావంతోనూ మహిమతో నిండి ఉన్నాడని, ఆయన సూర్యకాంతి సమానమైన ప్రకాశంతో ఆయన వేంచేయిచున్నాడని, తన ప్రజల పక్షంగా కార్యాలు చేయాలని బయలుదేరుతున్నాడని. ఆయన బయలుదేరుతున్నాడు, పర్వతాలు బద్దలైపోతున్నాయి, పునాదులు కదిలిపోతూ ఉన్నాయి. అలాగున ఒక అద్భుతమైన రీతిలో దేవుడు తన ప్రజల పక్షంగా కార్యములు జరిగించడానికి రాబోతున్నాడని చెప్తున్నాడు. ఎవరైతే ప్రార్థిస్తారో, ఎవరైతే దేవుని సన్నిధిలో గడుపుతారో వారి హృదయంలో అర్థమైపోతుంది, దేవుడు వారి దగ్గర రాబోతున్నాడు, వారి పట్ల బలమైన ఘనమైన కార్యాలు జరిగించబోతున్నాడని. నీ పట్ల కార్యాలు జరగలేదు కదా, చాలా కాలంగా నిరాశతోనే బ్రతుకుతున్నావు కదా, ఏంటో ఈ జీవితం అని భావించి వేజారిపోయి ఉన్నావు కదా. నా ప్రభు ఈరోజు ఈ మాట చెప్తున్నాడు, నువ్వు ఒక్క మాట ప్రార్థన చేసి అడగగలిగితే నీ కొరకు ఆయన నీ దగ్గరికి రావటానికి, నీ బ్రతుకులో, నీ కుటుంబంలో, వ్యక్తిగతంగా నీ పరిస్థితుల్లో ఉన్న ప్రతి పరిస్థితిని ఆయన దీవెనకరంగా మార్చాలని ఆశపడుతున్నాడు. నిన్ను నాశనం చేస్తున్న ప్రతి దాన్ని దూరం చేయాలనుకుంటున్నాడు. నిన్ను గాయపరుస్తున్న ప్రతి దాన్ని పెరికివేయాలనుకుంటున్నాడు. నువ్వు అనుభవిస్తున్న మానసికమైన క్షోభకు కారణమైన ప్రతి పరిస్థితిని దాన్ని ఓడపెరికి దూరం చేయబోతున్నాడు. దేవుడు నీ పక్షమున ఉన్నాడు బిడ్డ. దేవుడు నీ పట్ల కార్యాలు చేయబోతున్నాడు. ఆయనకు దర్శనం కలుగుతూ ఉంది, ఆయన రాబోతున్నాడు. ఎస్, నమ్మేశాడు, ఇంకా నా ప్రార్థన వినబడింది, దేవుడికి జవాబు ఇచ్చేస్తున్నాడు నాకు అని దర్శనంలో ఆయన రావడం చూస్తున్నాడు. నీ కార్యాలు నూతన పరచు అని చేసిన ప్రార్థనకు జవాబు వచ్చిందని అతనికి దర్శనంలో కనబడుతుంది. ఎస్, దేవుడు నా ప్రార్థనకు జవాబిస్తున్నాడు, ఆయనే వస్తున్నాడు, కార్యాలన్నిటినీ నూతన పరచబోతున్నాడు అని నమ్మాడు. కొత్త సంవత్సరంలో అనగా ఆ మొదటి దినం ఇయర్ మారిన తర్వాత మనం ఎంత ఆనందంగా ఉంటామంటే, ఈ సంవత్సరం అంతా ప్రభు నాతో రాబోతున్నాడు, ఆయన నన్ను బలపరచబోతున్నాడు, నా పరిస్థితులన్నీ మార్చిపోతున్నాడు అని ఆనందించావు. 2, 3, 4, 5, 10 రోజులు గడిచాక అప్పుడే కొత్త సంవత్సరం కాస్త కామన్ అయిపోయింది, పాత సంవత్సరంలాగే గడిచిపోయింది, గడుస్తుంది. 10 రోజులు అయిపోయాయి, నెల రోజులు అయిపోయాయి, ఇంకంతే సతికిలు పడిపోయాం. కొత్త సంవత్సరం అనడం మానేసేసి జనవరి ఫిబ్రవరి అంటే మొదలెట్టాం.
ఏమైంది? కొత్తదనం పోయిందా? కొత్త బట్టలు అప్పుడే 2-3 సార్లు ఉతికేసావా? అప్పుడే కొత్తదనం ఉన్న ఆ వాగ్దానం యొక్క ప్రభావాన్ని నీరుగార్చేసావా? అంతా డల్ అయిపోయింది. మళ్ళీ జనవరి అయిపోయింది అప్పుడే అన్నవే. కానీ కొత్త సంవత్సరంలో ఒక నెల అయింది అన్నావా? ఇంకేం కొత్త సంవత్సరం అండి, నెల రోజులు అయిపోయింది. అయితే దేవుడు ఈరోజు ఇలా మాట్లాడుతున్నాడు నీతో. ఆ నూతన సంవత్సరం యొక్క ఆనందం మొదటి దినం, రెండో దినాన్ని నువ్వు ఎలాగైతే కలిగి ఉన్నావో, ఈ రోజు నుంచి నీ బ్రతుకులో నూతన సంవత్సరపు తొలి దినాల్లో ఉన్న ఆనందాన్ని ఎప్పుడు నీకు ఆయన ఇవ్వబోతున్నాడు. ఈ రోజు నుంచి నీ బ్రతుకులో, నీ పరిస్థితుల్లో ప్రతీది కూడా ఆయన నూతన పరుచుచూ నడిపించబోతున్నాడు. పాత పరిస్థితులే, పాత స్థితే కనబడుతుంది, కానీ అందులో నూతనత్వాన్ని నువ్వు చూడబోతున్నావు. ప్రతి దాంట్లోనూ మార్పును చూడబోతున్నావు. ప్రతి దాంట్లోనూ కొత్తదనాన్ని నువ్వు గమనించబోతున్నావు. పాత శరీరమే ఉండొచ్చు, కానీ కొత్త మెరుపు రాబోతుంది. పాత మనిషివే ఉండొచ్చు, ఒక నూతనమైనటువంటి వ్యక్తిగా నువ్వు మారిపోబోతున్నావు. పాత బ్రతికే ఉండొచ్చు, అందులో నూతనత్వాన్ని దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. పాత పనే ఉండొచ్చు, దాన్ని నూతనంగా మార్చబోతున్నాడు ఆయన. పాత ఆలోచనలే నీకు ఉండొచ్చు, కానీ ఆ పాత ఆలోచనలు కొత్తగా నువ్వు ఆలోచించేలాగా నా దేవుడు చేయబోతున్నాడు. నీ బ్రతుకంతా కూడా వేజారిపోయిన పాత బాధ, విచారకరమైన స్థితే కనిపించవచ్చు, దాన్ని కూడా ఆయన మార్చబోతున్నాడు. ఇంకా చెప్పాలంటే నీ వస్త్రాలు పాతయే ఉండొచ్చు, ఆ పాత వాటి స్థానంలో నూతనమైన వాటిని ప్రభు ఇవ్వబోతున్నాడు. పాతది పాతది అనే దాన్ని తీసేసి పాత దాంట్లోనే కొత్త దానాన్ని నీకు అనుగ్రహించబోతున్నాడు ఆయన. నేను నమ్ముతున్నాను, నా దేవుని నమ్ముతున్నాను నేను. ఆయన కార్యాలు మన పట్ల యేసు నామములో జరిగించబోతున్నాడు, జరిగించబోతున్నాడు, జరిగించబోతున్నాడు ఆయన. ఆయన మీద ఆధారపడడం నేర్చుకో, ఆయన సహాయం కోరడం నేర్చుకో, ఆయన పాదాలు పట్టుకుని బ్రతిమలాడడం నేర్చుకో. ఆహా, ఏమి అద్భుతమైన జీవితాన్ని నువ్వు అనుభవించేస్తావా. ఈ మాటలు ధ్యానం చేస్తుంటే తరగని గనిలాగా అనిపిస్తుంది నాకు, తరగని గనిలాగా. అంత అద్భుతంగా వర్ణించి రాసేశారు. దర్శనంలో చూస్తున్న విషయాలను బట్టి అతని అంతరంగంలో ఒక అమోఘమైన ఆనందాన్ని కలుగుతుంది. అది గమనిస్తూ ఉన్నాడు. నా అంతరంగం కలవరపడుతుంది, నా పెదవులు కదిలిపోతూ ఉన్నాయి, నా ఎముకలు కుళ్ళిపోతున్నట్లున్నాయి, నా కాళ్ళు వణుకుపోతున్నాయి.
మా మీదకు రాబోతున్న ఆ భయంకరమైన విపత్తు, రాబోయే విపత్తును నేను ఎదుర్కోబోతున్నాను. అయితే అది వచ్చే వరకు నెమ్మదిగా నేను ఎదురు చూస్తాను. దేవుని ప్రశ్నించడం మానేశాడు. బబులోను శిక్షకు లోనై పతనమవుతున్న దేవుని వాక్కును ప్రవక్త నమ్ముతున్నాడు. పతనమైపోతున్న పరిస్థితిని దేవుడు నూతన పరచబోతున్నాడు అని నమ్మేమంటున్నాడో తెలుసా? అంజూరపు చెట్లు పూయకపోయినా, ద్రాక్ష చెట్లు ఫలించకపోయినా, నా పరిస్థితులన్నీ విషమంగా మారిపోయినా, నేను అనుకున్నట్లుగా ఉండినా ఉండకపోయినా, గొర్రెలో దొడ్లు లేకపోయినా, శాలలో పశువులు లేకపోయినా నేను దేవుళ్ళో ఆనందించడం ప్రారంభిస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు దేనిని బట్టి, ఎవరిని బట్టి, ఎందుని బట్టి, ఏ వస్తువుని బట్టి, ఏ పరిస్థితిని బట్టి నువ్వు ఆనందించావో నాకు తెలియదు. కానీ ఈ రోజు నుంచి నువ్వు దేవుని బట్టి ఆనందించడం ప్రారంభిస్తే ఆయన ఏం చేస్తాడంటే, ఆయన నీకు బలంగా ఉండబోతున్నాడు. ఆయన నీ కాళ్ళను లేడు కాళ్ళు వలె గంతులు వేయబోతున్నాడు. అంతగా నిన్ను ఎత్తైన ఉన్నతమైన పర్వతాలకు ఎక్కి నిన్ను ఆ స్థితిలో ఉంచబోతున్నాడు. ఎత్తైన పర్వతాలు ఎక్కగలిగినవి కేవలము లేళ్ళు మాత్రమే, కొండల్లో నివాసం ఉండే గొర్రెలు మాత్రమే. అవి ఎంత ఎత్తుకైనా ఎదగలవు, ఎంత నునుపుగా ఉన్న కొండలకైనా అవలేలగా ఎక్కగలవు. అవి కాళ్ళకు అంత అద్భుతమైన గ్రిప్ ఉంటుంది. ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నీ జీవితాన్ని నేను అంత అద్భుతంగా ఎత్తైన స్థితికి తీసుకెళ్ళిపోతున్నాను. అడ్డులేమి, ఆటంకాలేమి, వ్యతిరేకతలేమి, ఆ నునుపైన స్థితిలేటి, గొరికైన పరిస్థితులేటి, పడిపోతాననే పరిస్థితి ఏంటి, ఏమీ లేకుండా నిన్ను ఆ పర్వత శిఖరాల మీదకి ఎక్కిస్తానంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజున నీ జీవితం కిందకి దిగజారిపోయినట్లుగా, కృంగిపోయినట్లుగా ఉన్నదేమో. నా ప్రభు నిన్ను పర్వతాలకు ఎక్కించబోతున్నాడు. అట్టి కృప, ధన్యత, భాగ్యం, అవకాశం, అనుకూలత ప్రతి పరిస్థితిలోను, ప్రతి సందర్భంలోను, ప్రతి కార్యంలోను, ప్రతి విషయంలోను నా ప్రభు నీకు అనుగ్రహించునుగాక. వెనకడుగు పోయినటువంటి జీవితం కాక, లోకాన్ని కోరుకునే వ్యక్తిగా కాక, అనవసరమైన వాటికి ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తివిగా కాక, దేవునికి ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తిగా నువ్వు ఉండగలిగితే చాలు, మరలా పూర్వపు వైభవము నీ సొంతము అవుతుంది. అట్టి విధంగా ప్రభు నిన్ను పరిపూర్ణంగా మలిచి మార్చి ఆయన ప్రసన్నత చేత నింపి నడిపించునుగాక. ఆమేన్.